Oats cutly తయారు చేయు విధానం: మిర్చి సన్నగా కట్ చేసుకొని, capsicum చిన్నగా తురుముకుంటాం, ఉల్లిగడ్డను తురిమి, అలాగే మెంతి, కొత్తిమీర, టమాటా, ఒక హాఫ్ కప్పు oats తీసుకున్నాము. దీనికి పెరుగు, నిమ్మకాయ కూడా అవసరమే. కాస్త నూనె పోసి, నూనెలో జీరా వేసి వీటన్నింటిని వేగిన తర్వాత వేగిన తర్వాత తగినంత ఉప్పు, మిరము వేసి వేడి నీటిని దీంట్లో పోసి ఈ విధంగా కాస్త అన్నీ ఉడికిన తర్వాత పచ్చి కట్ చేసినటువంటి ఉల్లిపాయలు, కొత్తిమీర, కాస్త పెరుగు కూడా వేసుకొని నిమ్మరసాన్ని పిండుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి బయట ఫుడ్ ఎలాగుంటుందో, ఏది కట్లీలాగా, మసా సమోసా కట్లీ లాగానే దీని రుచి అలాగే ఉంటుంది. ఇది ఆరోగ్యానికి మంచిది. మీరు బయట పోయి తినాల్సినటువంటి కోరికను కూడా ఈ విధంగా తీర్చుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ గోవర్ధన్. Thank you.